అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఎలా ఉంటున్నారు? నేను ఎల్లప్పుడూ కూడా మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొత్త కొత్త విషయాలు మీకు తెలియచేయడం కోసం పరలోక పట్టణం ఎంత అద్భుతమైనది, ఎంత రమ్యమైనది, ఎంత సువిశాలమైనది. ఈ ప్రపంచంలో ప్రజలందరూ అందులోకి వెళ్తే, ఈ ప్రపంచం అంతా ఆ పరలోక పట్టణానికి వెళ్తే ఎంతో విశాలమైన ప్లేస్ ఇంకా మిగిలిపోతుంది. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ పరలోకానికి వెళ్ళగలిగితే అది 1% అయితే 99% విశాలంగా ఖాళీగా మిగిలిపోతుంది. అందుకని ఒక దైవజనుడు లెక్కలు కట్టి ప్రతి దైవజనుడికి 21 సెంటున్నర భూభాగాలు ఉన్నాయని, పరలోకంలో ఇల్లు విస్తరణ ప్రతి ఒక్కరికి 21 సెంటున్నరని చెప్పి అంచనా వేశారు. అది బంగారంతో మేలు ముత్యములతో కట్టబడి ఉంటే, ఈ లోకంలో వాళ్ళు సర్వం త్యాగం చేసిన వాళ్ళైతే వాళ్ళ ఇల్లు ఇంకా పెద్దది ఉంటుంది. దేవుని మీద నమ్మకం ఉంచి కట్టుకున్న వాళ్ళ గృహం ఇంకా బలంగా ఉంటుందని, భూమి మీద అద్దెలలో ఉండి దరిద్రత అనుభవించి కష్టాలు అనుభవించి కన్నీళ్ళతో జీవించిన వాళ్ళ ఇల్లు పరలోకంలో ఇంకా అద్భుతంగా ఉంటుందని చాలామంది దైవజనులు వ్యాఖ్యానించారు. ఆ ఇల్లు గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాం. ఆ రమ్యమైన శాంతి నగరం చూడండి, ఎఫెసీ 2:7, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండ పెట్టెను. 10వ వచనం, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఈ లోక యాత్ర ముగించిన వెంటనే ఈ పరలోక పట్టణంలో మనం ఉండబోతూ ఉన్నాం. ఇది ఎంతో ఆహ్లాదకరమైనది, ఎంతో సంతోషకరమైనది. ఇందులో ఉండే మన సంతోషం ఎంత అంత కాదు. ఎన్ని కష్టాలైతే మనం భూమి మీద పడ్డామో, ఎన్ని అవమానాలు అయితే మనం అనుభవించామో, ఎన్ని నిందలైతే అనుభవించామో, నిందలకు ఒక కిరీటం, ప్రతిఫలాలు వేరుగా ఉంటాయి. రోగాలు భరించిన వాళ్ళకి దానికి ప్రతిఫలాలు వేరుగా ఉంటాయి. కోట్లాది ముందు మనల్ని ప్రశంసిస్తూ ఆ బహుమతులు ఇస్తాడు. పలానా రోజు ఈ వ్యక్తి ఆకలితో ఇలా బాధపడ్డాడు, దానికి బహుమతి. పలానా రోజు ఈ వ్యక్తి అయిన వాళ్ళతోటే నిందించబడ్డాడు, ఈమె ద్వేషింపబడింది, పాపం ఓర్చుకుంది, ఇదిగో అమ్మ నీకు ఈ బహుమతి. తర్వాత కూడా మళ్ళీ నువ్వు చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదుర్కొన్నావు, బిడ్డను కూడా పోగొట్టుకున్నావు, నీ కన్నీళ్ళని చూశానమ్మా అని అంటాడు. నువ్వు బిడ్డ పోగొట్టుకున్నావు, నమ్మకంగా ఉన్నావు. డబ్బు పోగొట్టుకున్నావు, నమ్మకంగా ఉన్నావు. ఇల్లు కూడా దోచుకున్నారు, నమ్మకంగా ఉన్నావు. ఉద్యోగాన్ని విడిచిపెట్టావు, నమ్మకంగా ఉన్నావు. డబ్బు లేదు, తినడానికి ఆహారం లేదు, అమ్మ నాన్న లేరు, అయినవాడు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. మీ ఇంట్లో నీ కొడుకు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అమ్మా ఎంత కన్నీరు వలకబోసావమ్మా, ఎన్ని కష్టాలు అనుభవించావమ్మా, నా కోసం నువ్వు ఆకలి దెబ్బలు అనుభవించావా. ఆకలి కొంటున్న మీరు ధన్యులు, ఇప్పుడు మీరు తృప్తిగా తిందురు అని నేను లూకాసువార్తలో చెప్పాను కదా, గుర్తుందమ్మంటే గుర్తుంది ప్రభువా అని మనం అంటాం. ఇప్పుడు ఏడుస్తున్న మీరు ధన్యులు, రేపు నవ్వుతారు. ఇప్పుడు ఆకలి కొన్న మీరు ధన్యులు, కడుపు నిండా అన్నం తింటారు, తృప్తిపరచబడతారు అన్న మాటలు మనకి గుర్తుకొస్తాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి కొన్ని వాక్యాలు, ప్రభు చెప్పిన మాటలు, మత్తయి సువార్త 13:46 వచనం, అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. తన ఆస్తిని కోల్పోయాడు, ఉద్యోగాన్ని కోల్పోయాడు, వద్దనుకున్నాడు, లక్షలాది ఉద్యోగం వద్దనుకున్నాడు. తన జీవితంలో ఆరోగ్యాన్ని కోల్పోయాడు, ఘనతను కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు, ఇంటిని కోల్పోయాడు, ఉద్యోగాన్ని కోల్పోయాడు. కానీ మంచి చదవరే. ఇప్పుడైనా తెగించి ఉద్యోగానికి వెళ్తే ఉద్యోగం సంపాదించుకుంటాడు. కానీ ఈ లోకంలో నేను దీనుడిగా దరిద్రుడిగా మిగిలిపోవడమే దేవుని చిత్తమని తన చిత్తాన్ని దేవునికి అప్పగించి దేవుని కొరకు దరిద్రత అనుభవించే వాళ్ళకి ఈ పరలోక పట్టణం. ఇది ఎంత అందమైన ప్రదేశం, ఎంత అద్భుతంగా ఉంది. ఈ ప్రదేశంలో మనకంటే ముందు వెళ్ళిన వాళ్ళు అక్కడి నుంచి పాత్రలు, ఉగ్రత పాత్రలు కుమ్మరించడం చూస్తారు.
అక్కడికి వెళ్ళి ఈ భూమి మీద యేసుప్రభు నమ్మని వాళ్ళ మీద, సైతాన్ రాజ్యం మీద పాత్రలు కుమ్మరించబడ్డం, వ్యాధులు రావడం, కొత్త కొత్త వ్యాధులు రావడం మనం చూస్తాం. భయంకరమైన వ్యాధులు వచ్చి వాళ్ళు చనిపోవడం మనం చూస్తూ ఉంటాం. అంటే పరదేశంలో ఉన్న వాళ్ళు భూమి మీద పడుతున్న వీళ్ళ కష్టాలు కొందరు పరిస్థితులకు తెలపబడతాయని వ్రాయబడి ఉంది. అది ఇక్కడ మరొక మాట ఉంది, అతడు అమూల్యమైన ఒక ముత్యమును, ముత్యమనగా యేసుక్రీస్తు. ఈ లోకంలో ముత్యాలన్నీ వేస్ట్, ఈ లోకంలో సంపదలన్నీ వేస్ట్. నీ ఉద్యోగం, సంపద, నీకున్న డిగ్రీ, నీకున్న ఘనత, పలుకుబడి, రాజకీయం, నీకున్న ఆ కారు, బంగ్లా అంతా వేస్ట్. ఇవన్నీ అమూల్యమైనవి కాదు, క్షణితమైనవి, క్షయమైపోయి. అమూల్యమైనది ఒక్కటే, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నీకు ఇచ్చే రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం, నిత్య రాజ్యం, విడుదల, శాంతి, సమాధానం. ఈ రాజ్యం పేరు నీతి శాంతి దేశం అంటారు. ఇక్కడ నీతి నివసిస్తుంది, శాంతి పుష్కలంగా ఉంది, సమాధానం పుష్కలంగా ఉంది. అక్కడ చీకటి లేదు, అంతా వెలుగే. ఓ దగదగ మెరిసే కాంతుల ఓ మహానగరానికి ఒక్కసారి మనం అడుగు పెడితే వెనక్కి తిరిగి చూడడం మనం అన్నీ మర్చిపోతాం. ఈ శాంతి రాజులు ఎప్పుడైతే మనం అడుగు పెడతామో మన కష్టాలు, మన బాధలన్నీ క్షణంలో మర్చిపోయి, ఆహా, ఇంత గొప్ప నగరానికి, ఇంత గొప్ప అందమైన ప్రదేశానికి నేను అర్హుడును కాను అని నువ్వు ఏడడానికి ప్రయత్నం చేస్తావు. కానీ నీకు కన్నీళ్ళు అక్కడ రావు. ఆ పరలోక పట్టణంలో ఏడ్చేవాళ్ళు అంటే దేవుడికి నచ్చదో, ఏడవనివ్వడో. అరే అరే నా బంధువులు కూడా నాతో ఉంటే బాగున్నే, అరే మా అమ్మ ఉంటే బాగున్నే, మా నాయన ఉంటే బాగున్నే, మందు తాగి చచ్చిపోయాడు మా నాన్న, మా నాన్న సార తాగి చచ్చిపోయాడు, ఎక్కడున్నాడు నీకు కనపడ్డావు, ఎందుకంటే అతను పాతాళంలో కింద భాగంలో ఉన్నాడు, నువ్వు పై భాగంలో ఉన్నావు. అరే అరే నా పిల్లలు చనిపోయారు, ఎక్కడున్నారు అనుకుంటే నీ పిల్లలు కనపడతారు. అది అద్భుతమైన ప్రదేశంలో నీ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. నీ పిల్లలతో పాటు నీకు తెలుసున్న నీ పొరుగువాని పిల్లలు కూడా అక్కడ ఉన్నారు. నువ్వు వాళ్ళని గుర్తుపడతావు, వాళ్ళు కూడా నిన్ను గుర్తుపడతారు. కానీ నీ పిల్లలు ఉన్న ప్రదేశంలో నీకు ఒకసారి రెండుసార్లు అనుమతింపబడుతుంది. జీవితాంతం వాళ్ళతో ఉండడానికి దేవుడు నీకు అనుమతి ఇవ్వడు. ఎందుకంటే పసిపిల్లలు అంటే దేవుడికి చాలా ఇష్టం. ఎందుకో దేవుడికి నీ పిల్లలు నచ్చారు. అందుకనే ఈ లోకయాత్ర నుంచి పరలోక యాత్రలో ఉండాలని దేవుడు వారికి ఏం చేశాడు? ఆహ్వానం పలికాడు. మనం ఏమంటాం? మన పిల్లలు చనిపోయినప్పుడు వ్యాధి వచ్చి చనిపోయాడమ్మా, వాడుంటే నాకు ఈ తిప్పలుండవు, వాడుంటే అన్నీ చూసుకున్ను, నా కొడుకుంటే నాకు ఎంత బాగున్నో, నా కొడుకుంటే మంచి చెడ్డలు చూసుకున్ను, వాడు లేనందువల్ల నా కష్టాలు చేరడం లేదు అనుకునే తల్లులుంటారు.
ప్రతిసారి గుర్తు చేసుకుని నా బిడ్డ, నా కూతురా, నా కొడుకు అని ఏడ్చే తల్లులు ఉంటారమ్మా, మర్చిపోలేం. కానీ అక్కడ నీ బిడ్డలు ఆదరణ పొందుతూ ఉన్నారు ప్రభువైన క్రీస్తుతో, తెలుసా నీకు? ఈ కూతురు పలానా ఆమె కూతురు అని దేవుడు నిన్ను గుర్తు చేసుకున్నాడు ఆ బిడ్డ ద్వారాగా. ఈ కొడుకు పలానా వాని కొడుకు అని ఆ తల్లిదండ్రులను గుర్తు చేసుకొని దేవుడు అక్కడ మహిమపరచబడుతూ ఉన్నాడు. నీ బిడ్డలు అక్కడ ఉన్నందువల్ల నువ్వు ఆయన గుర్తు చేసుకొని నీ కష్టాల్లో సహాయం పంపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ నువ్వు సనుగుడు ఆపి ఏడ్డం మానేసి నువ్వు ప్రభు వైపు చూడు, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండు, నీ బిడ్డల దగ్గరికి నిన్ను తీసుకెళ్తాడు. నువ్వు బ్రతికుండగానే ఒకటి రెండు సార్లు నువ్వు చూస్తావు, ఖచ్చితంగా చూస్తావు, నువ్వు చూసి ఆదరణ పొందుతావు. ఇది నిజం. బైబిల్లోని మరొక మాట హెబ్రీ 10:3 స్థిరమైనది నైనా స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోటకు సంతోషంగా ఒప్పుకొంటిరి. ఇక్కడ స్థిరమైన ఆస్తి ఉంది, తమ ఆస్తి కోల్పోవడానికి ఏం చేశారంటే వాళ్ళు ఒప్పుకొనిరి అని ఉంది. అయితే ఆస్తులను కూడా కోల్పోయారు ఈ పరలోక పట్టణం కోసం. కీర్తన 48:3, దాని నగరాలలో దేవుడు ఆశ్రయంగా ప్రత్యక్షమగుచున్నాడు. రమ్యమైన ఎత్తుగల ఒక చోట ఉంచబడిన సర్వభూమికి సంతోష కారణముగా ఉన్నది. ఈ పట్టణం ఎలాగుందంట? ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా సంతోషానికి కారణముగా ఉన్నదంట. అంటే ఈ లోకంలో ఉన్న భవనాలన్నీ సంతోషమా? ఉండవు, ఏదో రోజు తగలబడిపోతాయి. ఇప్పుడు అందంగా కనపడే ఏ నగరమైనా రేపు ఖచ్చితంగా బూడిదైపోతుంది. ఇప్పుడు ఆహ్లాదకరమని ఈ ప్రాంతం అని అనుకుంటున్నారా? రేపు ఉండదు. రాబోయే దినాల్లో మహామహా నగరాలు, అందమైన పట్టణాలు దహించబడతాయి. అందుకు మొన్న జరిగిన దానికి అది నిదర్శనం, సూచన. ఏంజల్ అనే ఈ నగరంలో మహా సినిమా తారలో ఆ పోటీపడి ఆ భూమిని కొనుక్కునేవారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ ఖరీదైన భూభాగం అక్కడే ఉంది. వీళ్ళకి డబ్బు చెల్లుబడి కాక ఆ డబ్బును ఎలా ఖర్చు చేయాలో తెలియక ఎక్కువ రేటు ఉన్నది కొనుక్కుంటే అది ఘనతగా భావించి కొనుక్కున్నారు. కానీ చివరికి బూడిద మిగిలింది వాళ్ళకి. అక్కడ కట్టుకున్న తోటలు, వాళ్ళు వేసుకున్న మొక్కలేయి, వాళ్ళు కట్టుకున్న అందమైన భవనాలేయి, వారు సంపాదించుకొని సినిమా రంగం ద్వారా వచ్చిన డబ్బు అంతా అక్కడ ఇల్లు కట్టారు, బూడిద పాలైంది. ఇప్పుడు ప్రభుత్వం ఏమిస్తుంది వాళ్ళకి? ఏమి ఇవ్వదు. మళ్ళీ నటించాలంటే ఛాన్స్ రాదు. ఇప్పుడు వాళ్ళు అభాగ్యులుగా ఉన్నారు, నిరుపేదలుగా ఉన్నారు. కొందరైతే తెలివిగా అక్కడక్కడ భూములు కొనుక్కున్నారు కాబట్టి కొంతమందికి ఉన్నాయి. కొంతమంది బొంబాయి తారలో ఏంజిల్లోకి వెళ్ళి అక్కడ భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. బొంబాయిలో ఉన్న ఇల్లు వీళ్ళకి మిగిలింది. ఇక్కడ కానీ అక్కడ ఇల్లు కాలిపోయింది. అలాంటి వాళ్ళు కొంతమంది ఓదార్పు పొందుతారు, ఎందుకంటే ఇక్కడ ఉంది కదా, పోన్లే అక్కడ పోత పోయిందని. కొంతమందికి ఏంజిల్లోనే తప్ప ఇంకెక్కడా లేదు, వాళ్ళ ఇల్లులు కాలిపోయాయి, బూడిదైపోయి వాళ్ళకి ఇప్పుడు నివాసం లేదు, అడుక్కోవడం తప్ప వేరే దిక్కు లేదు. కానీ పరలోక పట్టణం ఈ నగరం చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. అది రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడినదై సర్వభూమికి ఎలాగుందంట, సర్వభూమికి సంతోష కారణముగా ఉన్నదంటండి. అబ్బా, ఎంత అద్భుతమైన నగరం అండి ఇది. కీర్తన 46:5, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. దేవుడు అక్కడికి వచ్చి ప్రతి అరుణోదయాన్ని అక్కడికి వచ్చి వాళ్ళు మంచి చెడ్డలు చూస్తున్నాడు అంటండి. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. అమ్మ నీకేం కావాలి? నాకు పలానాది కావాలి డాడీ, తెచ్చిస్తున్నాడు. నీకేం కావాలి? ఆకాశంలో విహరించే నాకు విమానం కావాలి, తెచ్చిస్తున్నాడు. నువ్వు ఎక్కి విమానం మీద తిరగచ్చు. అక్కడ విమానాలు వేరుగా ఉంటాయి. నాకు పెద్ద పక్షిరాజు కావాలి, నువ్వు పక్షిరాజు మించి పైకి ఎగరచ్చు. నీకేం కావాలి? నాకు పలానా ఫలాలు కావాలి. ఆయనే ప్రత్యక్షంగా అడుగుతున్నాడు, ఆయనే తెచ్చిస్తున్నాడు. ఇష్టలైన బిడ్డల దగ్గరికి ఆయన వస్తాడు. మొదటి నుంచి చివరి దాకా నమ్మకంగా ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఆయన సంచరిస్తాడు, వాళ్ళతో మాట్లాడతాడు. మరో మాట ఇక్కడ ఉంది, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. కీర్తన 87:3, దేవుని పట్టణమా, మనుష్యులు నిన్ను గురించి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు. పరలోక పట్టణాన్ని మించిన గొప్ప పట్టణం ఈ లోకంలో ఎక్కడ లేదండి. చూడండి ఈ పట్టణం, ఆకలి లేదు దప్పిక లేదు అంటారు. ఆకలి ఉంది, ఎందుకంటే జీవవృక్ష ఫలాలు ఉన్నాయి, విందు ఉంది, ఇంకా ప్యారడైస్లో విందు ఉంది, అక్కడ కూడా తిన త్రాగడం అనేది ఉన్నది. కానీ మన ఒంట్లోకి వెళ్ళిన తర్వాత అది క్షయమైపోతుంది అంతే. ఆకలి ఉంది, దప్పిక ఉంది. నేను అనుకుంటున్నాను బాత్రూమ్ మాత్రం ఉండవు అక్కడ. చాలా అద్భుతమైన ప్రదేశం. ఆకలి దప్పిక ఉంది కాబట్టే దేవుని ప్రజలకు ఆకలి దప్పికకు అన్నీ దొరుకుతాయి. కానీ ధనవంతుడు పాతాళంలో బాధపడి నాకు దాహం వేస్తుంది అన్నాడు. మరి ఆకలి వేయడం లేదా? వేస్తుంది. దాహానికి కొన్ని నీళ్ళు తెస్తే గట్టిగా పట్టుకొని తినడానికి కూడా ఏదైనా తేవచ్చు కదా అని అడుగుదామని అనుకున్నాడు పాపం. కానీ ఇప్పటికీ 4000 సంవత్సరాలు కావస్తుంది, ధనవంతుడు పాతాళంకి వెళ్ళి ఇప్పటికీ ఏడుస్తున్నాడు, ఇప్పటికీ నీళ్లు కావాలని అరుస్తున్నాడు. అతని మొర ఇప్పటికీ ఎవ్వరు పట్టించుకోలేదు. దేవుడు కూడా అతనికి ఒక చుక్క నీరు ఇవ్వలేదు. అతను ఎవరో పిసినారి, లేని వాళ్ళకి ధర్మం చేయుడు. పిసినారులు అందరూ పాతాల్లో ఉంటారు. క్రైస్తవులైనా క్రైస్తవుల్లో కూడా పిసినారులు ఉంటారు. వాళ్ళు పేదవాళ్ళకి ధర్మం చేయరు.
లేని వాళ్ళు కష్ట సుఖాలు పట్టించుకోరు. అలాంటి వాళ్లను పాతాళంలో ధనవంతుడు ఉన్న ప్రదేశంలో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. ఎందుకంటే అది పాతాళంలో పిసినారులు ఉండే ప్రదేశం. అది అక్కడ చీకటి ఉంటుంది, వేదన ఉంటుంది, బాధ ఉంటుంది, కృంగిపోవడం ఉంటుంది. అర్రే అర్రే అర్రే, నేను 1000 కోట్లు సంపాదించి భూమి మీద వదిలొచ్చాను, కనీసం ఒక్క చుక్క నీరు దొరకలేదు. దానికి కారణం ఏంటంటే నేను ధర్మం చేయలేదు. పేద దైవజనుడిని పట్టించుకోలేదే, ఒక వికలాంగుని పట్టించుకోలేదే, ఒక దరిద్రుని పట్టించుకోలేదే. నేను ఏనాడన్నా పేదవాడికి ఒక పొట్లం అన్నం పెట్టానా? ఒక పేద సంఘ కాపరికి 1 లక్ష రూపాయలు ఇస్తే ఎంత బాగున్ను? భూమి మీద ఆకలితో ఉన్న వాళ్ళకి అందరినీ పిలిచి కడుపు నిండా అన్నం పెట్టి ఒక్కొక్కడికి 10,000 ఇస్తే నా సొమ్మేం పోవును అని ఈ పాతల్లో ఉన్న వాళ్ళు ఏడుస్తూ ఉంటుంటారు. నాలుగు బయటకు తీసి ఏడుస్తూ ఉంటారు. అర్రే అర్రే అర్రే, నా డబ్బంతా అక్కడ ఉంది, ఒక్క అవకాశం ఇచ్చి ఇవ్వండి నాకు, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం. ఎక్కడికి వెళ్తావు? భూమి మీదకి వెళ్తాను. ఎందుకు ఈ మనిషి ఎక్కడ ఉండి అంటున్నాడు? నీ కాళ్ళ కింద ఉండి అంటున్నాడు. ఒక్క అవకాశం ఇస్తే నా ఏటీఎంలో డబ్బంతా తీసుకెళ్ళి ఏం చేస్తాను? పంచి పెడతాను, పేదలకు అన్నం పెడతాను, మందిరాలు లేని వాళ్ళకి నేను ఒక 5 లక్షలు ఇస్తాను, మందిరం కట్టుకుంటాను. ఇల్లు లేని వాళ్ళకి నేను ఒక 5 లక్షలు ఇస్తాను. ఎంత డబ్బుతో చచ్చిపోయాడు ఈ ధనవంతుడు? 10,000 కోట్ల డబ్బుతో జానడు చోటు లేక పాతాల్లో బాధపడుతున్నాడు. జానడు చోటు అంటున్నారు ఏంటండి అని మీరు అనుకోకండి. పరలోకంలో జానడు చోటు లేదు అతనికి, 2 జానల స్థలం లేదు, కాలు మోపు స్థలం పరలోకంలో ఇతను దొరకలేదు. ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? పాతాళంలో ఉన్నాడు. ఇతను ఏమనుకున్నాడంటే, నేను అబ్రహాం కొడుకుని, నేను క్రైస్తవుడినే, ధీమాగా వెళ్ళిపోతాను పరలోకానికి అనుకున్నాడు. అబ్రహాము పిల్లలని గర్వపడకండి. అబ్రహాం పిల్లలైనంత మాత్రాన, యేసుక్రీస్తుని నమ్మి బాప్తిసం పొందినంత మాత్రాన, దేవుడు మేలు నీ పట్ల చేసినంత మాత్రాన, చచ్చి బ్రతికే అంత మాత్రాన, ఆత్మఫలాలు లేకుండా దేవుడు నిన్ను పరలోకానికి ఈ ప్రదేశానికి రానివ్వడు. No entry. నువ్వు ఈ రమ్యమైన శాంతి నగరంలో ప్రవేశించాలని అంటే నీకు కలిగిందంతా కూడా విడిచిపెట్టాలి, ధర్మం చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:10, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. 16 వచనము, ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. అబ్బా, ఎంత అద్భుతమైన పట్టణం ఇది, ఎంత ఆశ్చర్యకరమైన పట్టణం ఇది. ఇక్కడ రాసి ఉంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 3వ వచనంలో ఎంత విచిత్రమైన విషయాలు ఉన్నాయి. మనం ఆశ్చర్యపోయే విషయాలు ఇందులోనే ఉన్నాయి. మనము క్రీస్తును ఆరాధించుటకు పరలోకంలో వెళ్ళుచున్నాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనంలో ప్రభువును స్తుతించుడి, ప్రభు పరిశుద్ధుడు. అక్కడ ఆరాధన జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతమైన ఆరాధన జరుగుతుందంటే అక్కడ మామూలు ఆరాధన జరగడం లేదు. ప్రకటన గ్రంథంలో మనం చూసుకుంటే అద్భుతమైన ఆరాధన అక్కడ జరుగుతుంది. నిజంగా ఈ ఆరాధనలో పాలు పంచుకున్న వాళ్ళు ఎంత ధన్యులు, ఎంత త్యాగం చేస్తుంటారు వాళ్ళు. అటు తర్వాత బహు జనుల శబ్దం వంటి గొప్ప శబ్దము పరలోకమందు ఎలా చెప్పగా వింటేనే ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును, ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి. తన వ్యభిచారంతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేశాను. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ప్రభువును స్తుతించండి అంటున్నారు వీళ్ళు. వాళ్ళు చేసే ఆరాధన ఏంటి? ప్రభువును స్తుతించుడి. ఏం చేద్దాం మన ప్రభువును? ప్రభువును స్తుతించుడి, ఆయన ఆరాధించుడి. ఆయన మన కొరకు ఏం సిద్ధపరిచాడు? ఒక పట్టణమును సిద్ధపరిచాను. ఏంటి ఆ పట్టణం పేరు? అద్భుతమైన రమ్యమైన ప్రదేశము. ఇక్కడ రాస్తుంది చాలా అద్భుతంగా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 22వ వచనం. ఇప్పుడైతే సీయోనునకు కొండకును జీవం గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడున్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ఇక్కడ మరో మాట చెప్తున్నాడు. ఈ ప్రదేశంలో నువ్వు ప్రవేశించాలంటే, ఈ పరిశుద్ధ పట్టణంలో నువ్వు ప్రవేశించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా ఒక గొప్ప విషయాన్ని ఇక్కడ ప్రస్తాపిస్తూ ఉన్నాడు. నువ్వు ఈ పట్టణంలో నువ్వు చేరాలంటే ఇక్కడ 25వ వచనాన్ని, మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండానట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొని పోవుట మరి నిశ్చయం కదా. భూమి మీద నీ తప్పును ఖండించినప్పుడు నువ్వు బాధపడతావు. నీ లోపాన్ని ఖండించినప్పుడు ఆ పాస్టర్ గారు అలా చెప్తున్నారు ఏంటండి అని చెప్పి నువ్వు కోప్పడి గుడి మానేసావు అనుకో, నువ్వు పరలోకం నుంచి తప్పి నరకానికి కావాలని వెళ్ళిపోతున్నావు అనమాట. చాలామంది నరకానికి కావాలని వెళ్ళిపోతున్నావు అని అనుకోరు. భూమి మీద బుద్ధి చెప్పే పాస్టర్లను తిడతారు, ఉన్నది ఉన్నట్టు ప్రకటించే వాక్యపు వాళ్ళు దరిద్రులుగా కనపడతారు. ఉన్నది ఉన్నట్టు ప్రకటించే వాళ్ళు దరిద్రులు, పై పైన అలా మేగేస్తారు చూడండి, వాళ్ళు గనులు. కష్టపడి కన్నీరు గార్చి విజ్ఞాపన చేసేవాడికేమో చేతిలో ఆకులు పెడతారు.
అవతల వాళ్ళకి డబ్బు ఉందని చెప్పి తమ దైవజనుడు కాకపోయినా వాళ్ళకి వేలాది రూపాయలు ఇస్తారు. కష్టపడే వాళ్ళకి ఆకులు, కష్టపడని వాడికి అసలు నీ పేరే తెలియని దైవజనుడికి వేలాది రూపాయలు పలవలు పెడతారు. ఇందులో నీతి ఉందా లేదంటున్నాడు. అందుకని ఇక్కడ వాక్యంలో చెబుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, నువ్వు జ్యేష్ఠుల మహోత్సవానికి నువ్వు వచ్చావు కాబట్టి అది నువ్వు గ్రహించి నువ్వేం చేయాలి, ఇక్కడ నీకు కలిగింది విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనములో కూడా, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను ఇప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడేవారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసేది గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. అబ్బా, భూలోకంలో ఉన్న యేసుప్రభు నమ్ముకున్న ప్రజలంట పరలోకంలో ఎలా చేశాడంట? యాజకులుగా, అంటే ఆరాధించేవారుగా, ఓ ప్రత్యేకమైన దేవుడి స్థానానికి వెళ్ళిపోతున్నారు. కొందరు రాజులుగా అంటే పరిపాలించేవారుగా. అబ్బా, వాళ్ళకి ఉంగరాలు ధరించుకొని కిరీటాలు పెట్టుకొని క్రైస్తవులు కొందరు రాజులుగాను కొందరు యాజకులు, అంటే దేవుడు ఉన్న ప్రతిష్ఠితమైన ప్రత్యేకమైన స్థలంలోకి వెళ్ళిపోతున్నారు. కొందరు ప్రజలుగాను. అంటే ఈ మూడు కేటగిరీలో దేంట్లోకి వెళ్ళినా పర్వాలేదు, కానీ ధనవంతుడు పాతాళానికి వెళ్ళిన ప్రదేశానికి వెళ్ళకూడదు. ధనవంతుడు పాతాళ ప్రదేశానికి ఎందుకు వెళ్ళాడు? వాడు డబ్బు దాచుకున్నాడు, తన స్వేచ్ఛ కోసం తన సుఖం కోసం చూశాడు. కానీ ఎదటి వాళ్ళు కష్టాలు పట్టించుకోలేదు కాబట్టి, లాజర్ కష్టాలు పట్టించుకోలేదు కాబట్టి నరకానికి వెళ్ళాడని అందరూ చెప్తున్నారు. నేను అదే చెప్తున్నాను. ఈరోజు లాజర్లు లేరా? ఉన్నారు. దరిద్ర సంఘ విశ్వాసులు లేరా? ఉన్నారు. దరిద్రులైన వారు ఇప్పుడు బోల్డు మంది ఉన్నారు. విశ్వాసుల్లో అప్పుల్లో ఉన్నారు. పాస్టర్ గారికి సరైన డబ్బులు లేక పిల్లలు చదివించుకోలేక కనీసం బోర్డు స్కూల్లో చదువుకున్నా కానీ వాళ్ళకి బట్టలు లేక బాధపడే పాస్టర్లు లేరా? ఉన్నారు. వాళ్ళది పరలోక రాజ్యం. కాబట్టి ఇక్కడ చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడ రాసున్నాయి. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం. ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండాను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని, వారికి 7 బోర్లు ఇవ్వబడెను. అంటే ఈ బోర్లు ఊదితే ఈ ప్రపంచం మీద భయంకరమైన విపత్తులు జరుగుతాయి, భూకంపాలు జరుగుతాయి, కరువులు వస్తాయి, మనం ఊహించిన చెప్పని రోగాలు ఈ భూమి మీదకు రాబోతున్నాయి. ఇప్పటికే 6 బోర్లు ఊదేనని దైవజనులు ప్రకటిస్తున్నారు.
అందుకనే కొత్త కొత్త వ్యాధులు ఆరంభించబడ్డాయి. ఆయన ప్రజల్లో మార్పు రాలేదు కాబట్టి, ఈ ప్రజలు చనిపోతున్నారని ప్రకటిస్తూ ఉన్నారు. నిజమే, నేను అంగీకరిస్తున్నాను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 27వ వచనం, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు కానీ నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించువాడును దానిలోనికి ప్రవేశించనే ప్రవేశింపడు. నిషిద్ధం, అబద్ధం నిషిద్ధం, కోపం నిషిద్ధమైనది పరలోకానికి, దొంగతనం నిషిద్ధం, త్రాగుడు నిషిద్ధం, నువ్వు గుడికి సరిగా వెళ్ళకపోవడం నిషిద్ధం, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళకపోవడం కూడా నిషిద్ధమే. నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, రెండంతల శిక్షకి వెళ్తావు. దేవుని ప్రతి సన్నిధి, ప్రతి గుడి వారంలో ముమ్మారు జరుగుతుంది. ప్రతి క్రైస్తవుడు ముమ్మారు ఖచ్చితంగా గుళ్ళు అటెండ్ అవ్వాలి. అవ్వకపోతే నీకు నరకం తప్పదు, తీర్పు తప్పదు. స్కూల్లో నీ పిల్లలు తప్పకుండా పంపిస్తావే, ఒక్కరోజు హాజరు తక్కువ వస్తే అక్కడ ఊరుకోరు కదా. నువ్వు ఉద్యోగానికి వెళ్ళి ఉద్యోగంలో ఒకరోజు తక్కువ వస్తే అక్కడ ఉద్యోగంలో వాళ్ళు జీతం ఇవ్వరు, నిన్ను సస్పెండ్ చేసేస్తారు. మరి అక్కడ నువ్వు కట్టుకుంటావు, ఉద్యోగంలో కట్టుకుంటావు, నీ పిల్లలు స్కూల్లో కరెక్ట్గా ఉంటావు. ప్రజలందరూ తమ పిల్లల విషయంలో, తమ ఉద్యోగాల విషయంలో, స్కూల్ విషయంలో కరెక్ట్గా అన్నీ పాటిస్తారు. నాకు గుడి దగ్గరికి వచ్చేటప్పుడు చులకన దేవుడు నీకు? దేవుడు నీవంటే అంత చులకనైపోయాడా? ఆయన దహించు అగ్ని అయ్యి ఉన్నాడు. ఈ వాక్యం విన్న తర్వాత నీ మనసును మార్చుకొని, నీ స్థితిని మార్చుకొని, నీ హృదయాన్ని మార్చుకొని దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకోమని ఈ వాక్యం ద్వారా ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించు వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయన్ను చూచును, ఆయన పొడిచిన వారిని చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్. అల్ఫా ఒమేగా ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆ నూతన యుగంలోకి, ఆ నూతన రాజ్యంలోకి, ఆ పరిశుద్ధ పట్టణంలోకి మీరు ప్రవేశించండి. మనం ప్రవేశించి ఆ ప్రభు కృప పొందుకుందాం. దేవుడి ఈ మాటలు మీ అందరూ వినుకొళ్ళు దీవించి మీ సంఘాన్ని, మీ కుటుంబాన్ని బలపరిచి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధ సంతానహీనులు ఉన్నారు ఇక్కడ, సంతానం దయచేయండి. రోగులుగా ఉన్నారు, వారిని ముట్టి స్వస్థపరచండి. తల బాధ చేత బాధపడుతున్న ఆ బిడ్డను ఇప్పుడే ముట్టండి. తల బాధ ఏ శ్రమలో తొలగిపోవును గాక. మోకాళ్ళ సలుపు నుంచి విడుదల ఇవ్వండి. కళ్ళు సరిగ్గా కనపడడం లేదా కళ్ళు ముట్టండి, స్పష్టంగా చూడగలిగే భాగ్యం ఇవ్వండి. ఆ పళ్ళు సలుపు నుంచి విడిపించిన ఆ పళ్ళను ముట్టండి. మోకాళ్ళ సలుపు నుంచి విడిపించండి. గుండె బలహీనత విడిపించండి.
సంతానహీనులకు సంతానం ఇవ్వండి. ఇప్పుడే ముట్టండి, ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తప్పిపోయిన తన భర్తను తోడుకొని రండి. భర్త రావడం లేదు. ఇక్కడ ఒక సహోదరి మంచి భాగస్వామి కోసం ఎదురు చూస్తుంది. మంచి భాగస్వామితో తన వివాహం జరిపించండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ సహోదరికి ఉద్యోగం ప్రసాదించండి. ఎగ్జామ్స్ రాసింది దాన్ని విజయాన్ని చేకూర్చండి. కుటుంబంలో శాంతి సమాధానం నెలకొల్పండి. ప్రతి రోగము, ఆర్థిక సమస్య యేసునామములో తొలగించి కుటుంబాన్ని ఆశీర్వదించి మీరు చూపించిన ఈ నూతన రాజ్యంలో, ఈ నూతన యెరూషలేములో, ఈ పరలోక రాజ్యంలో వీరికి చోటిచ్చి ఆశీర్వదించండి. యేసు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
మనసు ఎంత.